వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళకైతే thank you so much అండి. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ వేసి కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Rajeshwari Agriculture ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మా చారు అయితే కంప్లీట్ అయింది. చికెన్ చింతపులుసు దీని పేరైతే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నేను చికెన్ చింతపులుసు చేస్తున్నా. నేను ఎట్లా చేస్తున్నా అనేది లాంగ్ వీడియోనే చేస్తున్నా, చూడండి. మా అమ్మమ్మలు అంటే మా నానమ్మలు ఇట్లా చేసుకునేది, మన వెనకటి పెద్దలు అనమాట. ఎందుకంటే అప్పుడు కుటుంబాలల్లో మా నానమ్మకు పుట్టిన వాళ్ళే 8 మంది అనమాట. మా నాన్నలు, పెదనాన్నలు, బాబాయిలు, మా నాన్న అందరు కలిసి ఒక 5గురు అన్నదమ్ములు, మా అత్తమ్మలు ముగ్గురు అత్తమ్మలు, మా తాత ఫ్యామిలీ, మా నానమ్మ ఫ్యామిలీ అంటే 8 మంది మొత్తం. ఒక్క కుటుంబంలో 8 మంది, అంతకన్నా ఎక్కువ డజన్లు. ఒక్క కుటుంబం అంటే ఒక డజన్ మంది పిల్లలు కనేదంట అప్పుడు. అట్లా ఎక్కువ మందికి సరిపోయేటట్టు కుండ నిండా కాసుకునేదంట. ఇప్పుడు మేము కూడా మాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి మా అమ్మమ్మలు నానమ్మలు చేసిన పద్ధతిలో నేను చేస్తున్నా. కాకపోతే అప్పటోళ్ళు నూనె పోయలేదు, మేము ఇప్పుడైతే నూనె పోస్తున్నాం అంతే. ఉల్లిగడ్డలు అయితే ఇస్తున్నా. పెద్ద గిన్నె కదా, నూనె ఎక్కువ కూడా ఏం వేసుకోవద్దు. కాక చేసిన. నువ్వు వంతవా, కలుపుతావా? నువ్వు కలపద్దు. ఇగో నా మీద పడుతుంది నూనె, మరి జాగ్రత్త. మా అమ్మలు వంగి కూడా చేస్తుంది పని, నాటేసినట్టు వంగ పడుతుంది. ఇక చాలు చాలు చాలమ్ములు. అయితే మంచిగా నూనె లేదు, వేస్తున్నా చికెన్ అయితే వేస్తున్నా.
నీళ్ళు ఉంటాయి అలా.
తమ్ముడు మంచిగా వండుకొస్తుంది. చికెన్ వేసిన, కొంచెం ఉప్పు కూడా వేయాలి. ఇక మామూలు అయితే ఉప్పు తెచ్చింది, ఉప్పు అయితే వేస్తున్నా. చికెన్ వేసినాం కదా, నువ్వే తెచ్చినావా?
ఏంటిదమ్ములు అది?
ఏంటిది అది?
ఆ?
ఏంటిది అది? పసుపా?
ఉప్పు వేస్తే మంచిగా నీళ్ళు ఊరి మంచిగా ఉడుకుతుంది ముక్క నూనెలో. ఉప్పుతోటే మార్చాలి. అందరూ అంటే నూనెలోనే పసుపు వేస్తారు పోపులా. ఏంటిది? కానీ అట్లా వేస్తే చికెన్ ముక్క అనేది అడగంటుకుంటుంది. అందుకే ఫస్ట్ పసుపు వేస్తలేను నేను. ఉప్పు ఒకటే వేసి 5 నిమిషాల తర్వాత పసుపు వేస్తా. ఏంది, నువ్వేస్తావా? కూర వంతావా నువ్వు? వందుది. ఈ కూర నువ్వే వంతున్నావు, నేనేం వంతలేను. నువ్వే వంతున్నావు కదా, నేను వంతలేను. ఏం కూర మరి ఇది నువ్వు చేసేది? ఆ? చికెనా? ఏమేమి వేస్తున్నావు ఇలా? ఉప్పు, ఇంకా పసుపు, పసుపు, ఇంకేం వేస్తావు? కారం, కారం, ఎల్లిపాయ వేస్తావా? మంచిగా నీళ్ళు ఎంత మంచిగా ఉన్నాయి చూసినవారా? మంచిగా నీళ్ళు ఊరినాక మంచిగా నూనెలో ఫ్రై అయింది. ఇప్పుడు ముక్క మంచిగా మార్చిన అనమాట ఉప్పుతోటి. ఇగో పసుపు వేస్తున్నా ఇప్పుడు. పసుపు మంచిగానే వేసుకోవాలి, కౌసు కొట్టదు పసుపు మంచిగా వేసుకుంటే. మంచిగా పసుపు వేసుకో. చింతకాయలు ఉడకబెట్టేటప్పుడు కూడా చింతకాయలలో పసుపు వేసిన అనమాట. ఇట్లా పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకుంటే పచ్చగా మంచిగా కనబడుతుంది. కానీ ఇప్పుడు మనం కారంతో మంచి ఉప్పు పసుపుతోటి కూడా ఇంకొక 5 నిమిషాలు మార్చాలి కూరని, మంచిగా ఉంటుంది. కూరలు కూడా చాలామంది మేము ట్రై చేసినాం చాలా బాగున్నాయి అని చెప్తున్నారు. కాకపోతే కొంచెం వెరైటీగా చేస్తున్నారు వంటలని కూడా చెప్తున్నారు. మీకు నేను చేసే పద్ధతిలో నచ్చితే మీరు కూడా చేసుకోండి, ఓకేనా?
మంచిగా ఉడికింది, ఫ్రై అయింది మంచిగా. ఇప్పుడే ఇలా చింతపులుసు పోసినాక ఉడకదు ముక్క. అందుకే ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలి నూనెలో. మనోళ్ళు అప్పటోళ్ళు నూనె పోసేటోళ్ళు కాదట, కానీ ఇక మనకు నూనె లేని తినము. మా తమ్ముడు అయితే అస్సలే తినడు. మా అమ్మ చేస్తే అప్పుడప్పుడు నూనె కూడా పోయం. ఇప్పుడు కూడా నూనె పోయొద్దు అని చెప్పింది, కానీ ఎక్కువనే పోసినట్టున్నా. ఇగో ఇగో రెండు గడ్డలు వేస్తున్నా ఎల్లిపాయలు, ఎందుకంటే చారులకు ఎక్కువనే ఉండాలి. కూరలో మాత్రం అల్లం వెల్లిగడ్డ వేసుకోవద్దు, ఎల్లిపాయ మాత్రమే, అల్లం వేయొద్దు అనమాట. తీస్తావా అమ్ములు ఎల్లిపాయలు పొట్టు తీస్తావా? మేమైతే ఎప్పటిదప్పుడే నూరేసుకుంటాం. తీస్తాం. మా అమ్ములు నేను ఇద్దరం కలిసి చేస్తున్నాం. మరి కూర ఎట్లా వస్తుందో ఏమో, మనోళ్ళు దీన్ని కూడా చెప్తారు. ఏంటిది అమ్ములు, ఏం చేస్తావు నువ్వు? ఆ? కలుపుతావా? అందుతుందా నీకు? గింత గంటె పొడుగు లేదు మా అమ్ములు, ఈ గంటె పొడుగు లేదు. కూర కలుపుతాడు. ఇంతసేపు ఏమో ఎల్లిపాయలు దంచుతా అన్నది, ఇప్పుడేమో కూర చేస్తుంది. నువ్వే చేస్తున్నావు అమ్ములు, నేను వెళ్ళిపోనా? నువ్వు చేస్తావా కూర? నువ్వే చేస్తావా? ఇంకా మామూలు ఎట్లా కూర కలుపుతుందో చూడు ఇక.
అది ఆమెకు అది కావాలట్టుంది గుండెకాయ.
అమ్మ వద్దు, తినొద్దు అట్లా. కూర కలుపుడా అది? నాకు ఈ చిత్రం అవుతుంది. కలుపుడేనా అమ్ములు? నేనైతే ఎల్లిపాయ నూరుతున్నా.
అక్క ఎల్లిపాయ చేస్తుంది, నేను నూరుతున్నా.
ఆ? ఏం చేసినావు అమ్ములు? అక్క ఏం చేస్తుంది? ఎల్లిపాయ నూరుతుంది. నువ్వేం చేస్తున్నావు?
నూరుతున్నా.
ఎల్లిపాయ రెండు ఎల్లిగడ్డలు అనమాట. ఎల్లిపాయ వేసి మళ్ళీ 2 నిమిషాలు కాగానే హాయ్ ఫ్రెండ్స్ అని అమ్ములు. బాగా ఎల్లిపాయ వేస్తే మంచి వాసన వస్తుంది. మరి ఇట్లనే తినబుద్ధి అవుతుంది. కూర అయితే మంచిగా ఫ్రై అయింది.
కారం అయితే వేసి నీళ్ళు పోస్తున్నా. కారం మంచిగానే వేసుకోవాలి, ఎందుకంటే చింతపులుసు పోస్తాం కాబట్టి.
అన్నం ఇప్పుడేడా?
నీళ్ళు పోస్తున్నా. నీళ్ళతో ఉడకాలి. ఇంకా చింతపులుసు పోస్తే పులుపు అనేది ముక్కను ఉడకనియదట, అందుకే నీళ్ళతో ఉడకాలని నీళ్ళు అయితే పోసిన నేను. ఇంకా కొంచెం ఉప్పు కూడా వేస్తున్నా. ఉప్పు కారంతో మంచిగా ముక్క ఇంకొక 5 నిమిషాలు ఉడకాలి. ఇది ఎక్కువ ఉంది. ఇగో మా పిల్లలు అయితే అన్నానికి ఆగనే ఆగుతలేరు. కూర అయ్యేసరికి ఇంకొక 15 నిమిషాలు పడుతుంది, ఇంకెక్కువనే పడుతుంది. ఇగో 5 నిమిషాలు మంచిగా ఉడకాలి ఉప్పు కారంతో ముక్క. ఇక అన్నీ వేసినాం. చింతపండు, చింతపులుసు ఒకటి వేయాలి ఇప్పుడు. చింతపులుసు, మసాలా, ఇంకా బియ్యం పిండి, ఇవి మాత్రం మిగిలి ఉన్నాయి. చింతపులుసు అయితే మంచిగా మసులుతుంది. ఇగో మసాలా కూడా మంచిగా ఏంపి దంచుకున్నా. మసాలా వేస్తుంది ఇప్పుడైతే నేను. మసాలా వేసి బియ్యం పిండి అయితే వేయాలి. మసాలాతోటే టేస్ట్ అనేది వస్తుంది. మంచిగా ఏంపి ఎప్పటిదప్పుడు నూరేసుకోవాలి. ఇగో కొత్తిమీర కూడా వేస్తున్నా. కూర అయిపోయినట్టే ఇక.
రారా. ఛార్జింగ్ పెట్టా.
కొత్తిమీర కూడా వేసిన, ఇక మంచిగా ఉడకాలి.
అప్పుడు వేయను మంచిగా ఉడికి.
ఇగో మసాలా కొత్తిమీర వేసినాం కదా, మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మసలు పెట్టినాం చారు. ఇగో బియ్యం పిండి, ఏం పిండి పోస్తుర్రు అని అయితే అడుగుతారు కాబట్టి చెప్తున్నా. ఇగో బియ్యం పిండి మంచిగా నీళ్ళు పోసి కలుపుకున్నా. చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇంత పలచగా ఉంది కదా చారు, అయితే చిక్కగా అవుతుంది చూడండి. చిక్కదనాన్ని ఇస్తుంది బియ్యం పిండి.
రుచి కూడా వస్తుంది.
కొంతమంది శనగపిండి ఇట్లా పోసుకుంటారు, కానీ బియ్యం పిండి పోస్తేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. చిక్కదనం వచ్చింది చూడు. కొంచెం మసిలితే ఇంకొంచెం వస్తుంది.
అన్నీ వేసినట్టే ఇక మా కూర అయితే కంప్లీట్ అయినట్టే. ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ తీద్దాం. చారు మసలాల్సిన చారు మంచిగా ఉడుకుతుంది చూడండి. అంటే ఇట్లా చిక్కదనం ఉంటే మనం కొంచెం పోసుకుంటే అన్నం అంతా కలుస్తుంది అనమాట. ఎట్లుంది అనేది చూద్దాం, టేస్ట్ చేసి చెప్తా. అన్నం తినేటప్పుడు అయితే షార్ట్ వీడియో తీస్తా, అప్పుడు కూడా చెప్తా. ఉప్పు సబ్బైనా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, ఒక్కటే సరిపోలేదు. పులుపు కూడా చూసుకుంటా చేసుకోర్రి మీరు చేసుకుంటే. కొంతమంది కామెంట్ ఎట్లా పెడుతున్నారంటే చికెన్లా పులుపు అనేది పడొద్దు, చింతపండు చింతకాయ చారు ఇట్లా పోసుకోవద్దని కామెంట్ పెట్టారు నాకు ఇంతకుముందు. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక షార్ట్ వీడియో తీసిన కదా, ఆ వీడియో కింద కామెంట్ వచ్చింది, పులుపు అనేది వాడొద్దు చికెన్లా అని అయితే చెప్తున్నారు. 10 కామెంట్లు మంచిగా వస్తే ఆ ఒక్క కామెంట్ వచ్చిందనమాట. వాళ్ళు నాకు మంచిగా చెప్తున్నారని అయితే నేను అనుకుంటున్నా. పులుపు వేయొచ్చా చింతపండు చారు కానీ, చింతకాయ చారు కానీ, నిమ్మకాయ కానీ పులుపు చికెన్లో వాడొచ్చా వాడరాదా కామెంట్ పెట్టండి.
నిమ్మకాయ కానీ.
నాకు తెలిసి అయితే మన వెనకటి నుంచి మన పెద్దలు చేసిన చారే చేసిన చికెన్లో చింతపండు కానీ చింతకాయ కానీ చింత ఆకుతోటి కూడా చారు చేస్తారు. పులుపు ఖచ్చితంగా వాడొచ్చు అనే చెప్తా నేనైతే. ఎందుకంటే మా అమ్మమ్మలు నానమ్మలు అందరు చేసుకునేటోళ్ళు ఇట్లయితే వెనకటి నుంచి తినుకుంటూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. మేము కూడా మా చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నాం. ఇట్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది చింతకాయ. కాబట్టి మీరు కూడా చేసుకోండి. చేసుకోవచ్చా చేసుకోకూడదా కూడా కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. ఇట్లా ఎంతమందికి నచ్చింది అనేది కూడా కామెంట్. వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళకైతే thank you so much అండి. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ వేసి కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Rajeshwari Agriculture ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మా చారు అయితే కంప్లీట్ అయింది. చికెన్ చింతపులుసు దీని పేరైతే. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలామందికి తెలియదు, తెలిసిన వాళ్ళు సగం ఉంటే తెలియని వాళ్ళు సగం ఉంటారు. తెలియని వాళ్ళు అయితే ఒకసారి ట్రై చేయండి. చింతపులుసు చికెన్లో మంచిది కాదు అనేటోళ్ళు కూడా చింతపులుసు చాలా మంచిదండి చికెన్లో, ఏం పర్లేదు, ఏం కాదు. మేము మా చిన్నప్పటి నుంచి తింటున్నాం, మాకైతే ఏం కాలేదు. ఓకేనా మరి, మా చారు అయితే కంప్లీట్ అయింది. ఓకే, ఏం చెప్తున్నా?